హాయ్ ఎవ్రీవన్, ఈరోజు సండే కావడంతో బోర్గా ఉందని చెప్పేసి ఏదైనా దగ్గరలో ఉన్న బీచ్కి అయితే వెళ్దాం అనుకున్నాం. అయితే బీచ్కి అయితే వచ్చేసాం. ఇక్కడ మాలాగే చాలామందికి బోర్ అయితే కొట్టినట్టుంది. మాకంటే ముందుగానే బీచ్కి అయితే వచ్చేసి ఉన్నారు. ఎందుకు చెప్పడం మర్చిపోయాను, ఈ బీచ్ ఎక్కడుందని కదా. ఈ బీచ్ వచ్చేసి మనకి ప్రకాశం డిస్టిక్లోని సింగరాయకొండ మండలం దగ్గర నుంచి దాదాపు ఒక సిక్స్ సెవెన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఈ బీచ్ని pakala beach అంటారు. అండ్ అలాగే మనకి ప్రకాశం జిల్లాలో ఇంతకుముందు అయితే మనకి చీరాల బీచ్ ఉండేది. అలాగే కొత్తపట్నం, pakala, కరేడు, అలకాయపాలెం అండ్ అలాగే మనకి రామాయపట్నం బీచ్లు అయితే అవైలబుల్లో ఉండేవి. మనకైతే దగ్గరలో మనకి pakala beach అయితే మనకు అందుబాటులో ఉంటుంది. రెగ్యులర్గా మనం మంత్లీ మంత్లీ మంత్కి కనీసం ఒకటి రెండు సార్లు అయినా కూడా మనకి ఈ బీచ్కి అయితే వస్తూ ఉంటాం. ఇక్కడ మనలాగే చాలామంది అయితే బీచ్కి ఎవ్రీ సండే ఎవ్రీ సండే అయితే చాలా ఎక్కువ మంది వస్తుంటారు. అలాగే మిగిలిన రోజుల్లో కూడా చాలామంది అయితే ఈ బీచ్కి వచ్చి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మిగతా బీచ్లతో పోల్చుకుంటే ఈ pakala బీచ్లో మనకైతే చాలా పెద్ద అడ్వాంటేజ్ అయితే ఉంటుంది. ఇక్కడికి మునగటానికి వచ్చిన వాళ్ళు కొంచెం దూరం వెళ్ళి మునిగినా సరే అక్కడైతే లోతు అనేది కొంచెం తక్కువగానే ఉంటుంది. ఈ ఒడ్డు దగ్గర నుంచి కనీసం వంద మీటర్ల లోపలికి వెళ్ళినా సరే అక్కడైతే మనకి లోతు అనేది తక్కువగానే ఉండడం వల్ల ఎంతో ధైర్యంగా మనమైతే లోపలికి వెళ్ళి అయితే మునగొచ్చు. అది మనకు పెద్ద అడ్వాంటేజ్ చెప్పవచ్చు. అండ్ అలాగే మనకి చుట్టుపక్కల ఈ కరేడు, అలకాయపాలెం, రామాయపట్నం ఈ బీచ్ల్లో మనకి లోతు అనేది ఎంత ఉందో మనకి కరెక్ట్గా చెప్పలేము. కొంచెం ముందుకు వెళ్ళంగానే అక్కడికక్కడే మనకి పెద్ద పెద్ద అది సుడిగుండాల టైప్లో పెద్ద పెద్ద గుంతలు ఉంటాయన్నమాట. అనుకోకుండా మనం వాటిలో కాలేసామంటే మాత్రం కొంచెం మునిగిపోయే అవకాశం ఉంటుంది. అయితే మనకి ఆ ప్రాబ్లం అనేది ఈ pakala బీచ్లో ఉండకపోవడం వల్ల ప్రతిరోజు మనకి ఇక్కడికి జనాలు వస్తూ ఉంటారు. అంటే స్పెసిఫిక్గా సండే అనేం కాకుండా ఎవ్రీడే ఇక్కడ జనాలు అయితే ఫుల్గానే ఉంటారు. అయితే ఇంతకుముందు మనకి రామాయపట్నం బీచ్ కూడా కొంచెం అందుబాటులో ఉండేది. అక్కడికి కూడా జనాలు వెళ్తూ ఉంటారు. అయితే రామాయపట్నం బీచ్లో ఒక అడ్వాంటేజ్ అయితే ఉంది. అక్కడ రిసార్ట్స్ అయితే మనకు ఉంటాయన్నమాట. ఎవరైనా వచ్చినా కూడా అక్కడ స్టే చేయొచ్చు. మనమైతే రూమ్స్ మనకి అందుబాటులో ఉంటాయి, రూమ్స్ తీసుకోవచ్చు. అయితే కొంచెం ఛార్జ్ చేస్తారనమాట. అయినా మనం రూమ్స్ తీసుకొని అక్కడే స్టే చేసేసి మనకి ఏదన్నా వంట అలా ఏదైనా చేసుకోవాలనుకున్నా, పార్టీ చేసుకోవాలనుకున్నా కూడా మనం ఈజీగా అయితే అక్కడ చేసుకొని అక్కడ స్టే చేయొచ్చు అనమాట. నైట్ అయినా కూడా అక్కడ రిసార్ట్స్లో మనం ఉండే అవకాశం అయితే ఉంటుంది. కానీ మనకి ఈ pakala బీచ్లో మనకి రిసార్ట్స్ అనేవి ఏమి ఉండవు అనమాట. మార్నింగ్ బీచ్కి వచ్చేయడం, అలాగే ఈవినింగ్ సెవెన్ ఎయిట్ అప్పటి వరకు మనకైతే బీచ్ బీచ్లో మనం ఉండొచ్చు. ఆ తర్వాత ఏంటంటే మనకి ఇక్కడ ఉండటానికి అవకాశం ఉండదు. పోలీసు వారైతే నిత్యం ఇక్కడ ఉంటూ ఉంటారనమాట, ఏదైనా ఇబ్బంది జరిగిద్దనే ఉద్దేశంతో. అయితే మనకి పగలు సమయంలో అయితే మనకి మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. మనమైతే లోపలికి వెళ్ళినా సరే మనం మునగొచ్చు అనమాట. అండ్ ఇలాగే మనకి ఈ బీచ్ దగ్గర నుంచి కొంచెం ఒక త్రీ కిలోమీటర్స్ అలా వెళ్తే ఒక బ్రిడ్జ్ అయితే ఉంటుంది. ఆ బ్రిడ్జ్ అనేది మనకి నీటిలోకి వంద రెండు వందల మీటర్లు అయితే కొంచెం ముందుకు ఉంటుంది అనమాట. మనమైతే అక్కడికి వెళ్ళేసి ఆ బీచ్ సారీ ఆ బ్రిడ్జి మీద మనం ముందుకైతే వెళ్ళి సముద్రంలో మధ్యలో ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ అనేది అక్కడ ఉంటుందన్నమాట మనకి. అంటే వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు, అయితే కొంచెం డిస్టెన్స్ ఉంటుందన్నమాట. మనం ఇసుకలో నడుచుకుంటూ పోయేలేక చాలా టైం అవుతుందని చెప్పేసి మేమైతే ఇప్పుడు అక్కడికి వెళ్ళడం లేదు. అలాగే మనకి ఏదైనా వెహికల్స్ ఉంటే మాత్రం వెళ్ళొచ్చు, కానీ ఇప్పుడు పోలీస్ వాళ్ళు ఏంటంటే వెహికల్స్ని ఇక్కడ దించనివ్వడం లేదు. ఇంతకుముందు అయితే మనం ఈ ఇసుకలోనే వెహికల్స్ తీసుకొని మనం ఆ బ్రిడ్జి వరకు వెళ్ళే అవకాశం ఉండేది. అయితే ఇప్పుడు వెహికల్స్ని అలౌ చేయడం లేదనమాట. నడుచుకుంటూ వెళ్తే ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది. అయితే మనకి చూస్తే కనిపిస్తుంది, కానీ ఇప్పుడు మనం అంత సాహసం చేయట్లేదు. అయితే మనకి బీచ్ అనేది మనకి ఎంతో అందంగా కనిపిస్తుంది మీకు. అక్కడ లాంగ్లో ఉందన్నమాట బ్రిడ్జ్ అనేది. అండ్ ఇలాగే ఇక్కడ బోట్స్ అయితే ఉంటాయి. నిత్యం ఇక్కడ చేపలు పడుతూ ఉంటారు లోపలికి వెళ్ళేసి. అండ్ ఇంకో విషయం ఏంటంటే మనం ఆ బోట్ మనం తీసుకొని ఒక టెన్ మెంబర్స్ అలాగా రెంట్కి తీసుకొని మనం లోపలికైతే వెళ్ళొచ్చు అనమాట. మనం లోపలికి తీసుకొని వెళ్ళేసి అక్కడ ఒక అరగంట సేపు అలా స్టే చేయించి మళ్ళీ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. మనకు కొంచెం ఎంజాయ్మెంట్గా కూడా ఉంటుంది. అలాగే మనకు సముద్రాన్ని చాలా దగ్గరగా చూసిన ఫీలింగ్ అయితే వస్తూ ఉంటుంది, చూడొచ్చు. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఈసారి పాకల బీచ్కి వచ్చినప్పుడు ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ అలాగా కలిసి ఆ బోట్ మాట్లాడుకొని లోపలికి వెళ్తే మనమైతే బీచ్ని చాలా దగ్గరగా చూసిన ఎక్స్పీరియన్స్ అయితే మనకి ఉంటుంది. ఎక్కువ ఖర్చు అయితే ఏముండదు, ఒక thousand rupees fifteen hundred rupees అయితే ఛార్జ్ చేస్తారనమాట లోపలికి తీసుకెళ్ళినందుకు. ఒక వన్ అవర్ పాటు మనం అక్కడ లోపలే అటు ఇటు తిరిగేసి వచ్చేయచ్చు. ఒకవేళ మీరు ఎవరికైనా స్విమ్మింగ్ కనుక వస్తే మీరు అక్కడే లోపలే మునిగే అవకాశం అయితే ఉంటుంది మీకు. అయితే స్విమ్మింగ్ వచ్చిన వాళ్ళకి మాత్రమే, రాకుండా మాత్రం అయితే మాత్రం మీరు అక్కడ లోపల దిగొద్దు. ఎవరైనా వీడియోస్ తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా లోపలికి వెళ్ళేసి అక్కడ మీరు స్విమ్మింగ్ చేయొచ్చు. నేనైతే ఓన్లీ ఇప్పటికి సింగిల్ టైం మాత్రమే లోపలికి వెళ్ళాము అలా బోట్ తీసుకొని. అయితే అప్పుడు లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ లోపల సముద్రంలో ఈత అయితే కొట్టాము, కానీ అప్పుడు మాకు సెల్ ఫోన్ అయితే లోపలికి తీసుకెళ్ళలేదు కాబట్టి వీడియో తీసుకోలేదు మేము. అయితే ముఖ్యంగా మనకి వినాయక చవితి అప్పుడు మనం వినాయకుడిని పెట్టినప్పుడు నిమజ్జనానికి మాత్రం మేము తరచుగా ఈ పాకలే వస్తూ ఉంటాం అన్నమాట. మనకి ఇక్కడ చుట్టుపక్కల మనకు ఉన్నటువంటి ఈ సముద్ర తీరాల్లో పాకలు అనేది మనకు కొంచెం దగ్గరగా ఉంటుంది. అయితే మీరు ఎవరైనా ఈ పాకలకి రావాలి అనుకుంటే మాత్రం మీకు దగ్గరలో మనకి ఒంగోలు ఉంటుందన్నమాట, డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ అది ఒంగోలు. ఒంగోలు దగ్గర నుంచి మనకి ఎప్పుడు కూడా సింగరాయకొండ కందుకూరుకి అయితే మనకి బస్సులు అయితే ఉంటాయి. సింగరాయకొండ వచ్చేసి సింగరాయకొండ నుంచి మనకి ఆటోస్ అయితే ఉంటాయన్నమాట పాకలు రావడానికి. సిక్స్ కిలోమీటర్స్ ఏమి ఉంటుంది అంతే. మామూలుగా సర్వీస్ ఛార్జ్ అయితే ట్వంటీ రూపీస్ తీసుకుంటారు, లేదంటే పర్సనల్గా మనం ఒక ఆటో అనేది మాట్లాడుకుంటే ఒక టూ హండ్రెడ్ అలా తీసుకుంటారు అనమాట. మనం అయితే డైరెక్ట్గా బీచ్ వరకు తీసుకొస్తారు మనల్ని. ఇక్కడ ఎంజాయ్ చేసేసి మనకి ఇక్కడే పక్కనే హోటల్స్ ఉంటాయన్నమాట. మనకి ఏమైనా కావాలంటే ఫుడ్ అలాగా అన్నీ మనకి దొరుకుతాయి ఇక్కడ. దొరకకుండా ఉండే అంటే ఏముండవు, ప్రతి ఒక్కటి మనకి ఇక్కడ దొరుకుతుంది.
అలాగే మన ఫుడ్ అలా కూడా ఇక్కడ తీసుకొని ఎంజాయ్ చేసేసి తిరిగి అయితే రిటర్న్ అవ్వచ్చు. మేమైతే మాకు దగ్గరే కాబట్టి మేము వెహికల్స్లో అయితే వస్తాం ఇక్కడికి, చూసుకొని అటు ఇటుగా వెళ్తూ ఉంటాం అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన pakala beach వీడియో అయితే.